సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఈ మాస్టర్ మైండ్ ని ప్రారంభించిన సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్, తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత మరియు మాస్టర్ మైండ్ చైర్మన్ రాజు సంఘాని పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ నవనీత సంతోష్, డాక్టర్ కూనా వేణుగోపాలకృష్ణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింత గోపాల్, శివరాజ్ పాటిల్, సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా అధ్యక్షురాలు పురం రజని, మాజీ కౌన్సిలర్, ఆర్యవైశ్య సభ్యులు, సీనియర్ నాయకులు, టీచర్స్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Attended uh, this inauguration function, and uh, so it is a good news for the uh, students uh, who want quality education and also for the parents. Uh, so because uh, Masterminds is a premium school across both the states, uh, running more than one hundred schools and providing the best education on par with uh, C B S E and I C S E standards, and uh, providing the best education and making the students uh, all-rounders. Like it is ours, ours is a holistic uh, uh, education, three sixty degrees of learning. So education, character, discipline, morals and all other skills. So everywhere our Masterminds schools are doing good, and definitely we came with a good intention to this town, and uh, we will provide the best quality education, and under the guidance of uh, Navanita and Santosh and all the principal of this branch and all the teachers. So they are ready, they are fully trained to give the best education to the students. Uh, so already we got very good number of admissions, almost all uh, near to three hundred admissions we got. So uh, and it is a good response, and I, I thank all the parents for believing us, and I assure all of you that definitely whatever commitments we have given at the time of admissions, so we will see that all our commitments are met, and we will provide the best possible education to the students. So thank you parents, and I thank our M L A sir and his brother and all the V I Ps, all the well-wishers who came for the inauguration uh, to bless this school. Thank you. ఈరోజు సదాశివపేట పట్టణంలో మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ బ్రాంచ్ని స్టార్ట్ చేశాము. చాలా గొప్పగా ప్రారంభోత్సవం జరిగింది. మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, వాళ్ళ బ్రదర్, సో ఈ ఈ పట్టణ ప్రముఖులు అందరూ వెల్ విషర్స్, వీళ్ళందరి మధ్యలో చాలా గొప్పగా ఈ స్కూల్ ప్రారంభోత్సవం జరిగింది. మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్.
Master Minds Group అనేది ఒక ప్రీమియం స్కూల్స్, రెండు రాష్ట్రాల్లో దాదాపుగా నడుపుతూ ఉన్నాము చాలా సక్సెస్ఫుల్గా. ఒక సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఆ, పిల్లలకి కావాల్సిన అన్ని స్కిల్స్, అంటే హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అంటాం దాన్ని, త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆఫ్ learning అంటాము, school for all round development. So అలా ప్రతి ప్లేస్లో చాలా చక్కగా ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ కూడా ఒక మంచి ఉద్దేశంతో వచ్చాము. పేరెంట్స్ కూడా ఆ, చాలా ఆదరించారు. ఇప్పటికే దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ అడ్మిషన్స్ కంప్లీట్ చేశారు ఈ బ్రాంచ్లో. సో ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు పేరెంట్స్ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ఇనాగ్రేషన్కి వచ్చిన ఎమ్మెల్యే గారు, వాళ్ళ అందరూ వెల్ విషర్స్ అందరికీ కూడా, విఐపీస్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. పేరెంట్స్ కూడా మరి ఆ, మరి ఒక్కసారి యాజ్ ఎ ఫౌండర్ అండ్ చైర్మన్గా అష్యూరెన్స్ ఇస్తున్నాను. నేను, మా సెంట్రల్ ఆఫీస్, మరి ఇక్కడ నవనీత గారు, మరి సంతోష్ అండ్ ఇక్కడ ప్రిన్సిపాల్, టీచర్స్ అందరం కూడా మీ పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి వంద శాతం ప్రయత్నించి సక్సెస్ అవుతామని మీ అందరికీ మరొకసారి మాటిస్తున్నాము. Thank you.
అన్న గోపాల్ వీడియో తీసుకో, ఫోటో తీసుకో.
రమ్మని నెంబర్. అయ్యో చూడు.
హరే రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాస భక్తవృంద.
నమస్తే మీడియా సోదరులందరికీ. ఈరోజు సదాశివపేటలో మరో విద్యార్థి విద్యార్థులకి తొలి అడుగులతోని మొదలు పెడితే జీవితంలో సాధించాల్సింది ఎంతున్నదో ఒక పాఠశాలలో విద్యార్థినులకు నేర్పించే విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే వారికి నేర్పించేటటువంటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యం. అలాంటిదే ఈరోజు సదాశివపేటలో ప్రారంభమైనటువంటి మాస్టర్ మైండ్ విద్యాలయం. కేవలం అందరూ అనుకుంటాము మరి ఇంగ్లీష్ మీడియం చదివి ఇంగ్లీష్ మీడియంలోనే పిల్లలు తెలుగు కానీ మన సంస్కృతి కానీ సంస్కారం కానీ ఏది కూడా అబ్బదు అని అనుకుంటాము. కానీ నిజంగానే చెప్పాలని అంటే గత సంవత్సరం జూన్ నెలలో సంగారెడ్డిలో ప్రారంభించినటువంటి ఈ మాస్టర్ మైండ్ ఫ్రాంచైజీ, మరి ఏదైతే మాస్టర్ మైండ్ విద్యా సంస్థలు ఉన్నాయో దాంట్లో భాగస్వామ్యురాలైనటువంటి నవనీత అలాగే వారి శ్రీవారు ఈ విద్యాలయాన్ని స్థాపించి ఈరోజు ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టు సదాశివపేటకి చేరినటువంటి ఈ మాస్టర్ మైండ్ బ్రాంచ్ ఇక్కడ ఎల్కేజీ అంటే నర్సరీ టు సెవెంత్ క్లాస్ వరకు భగవద్గీత, అలాగే పిల్లలకి ఎథిక్స్, మారల్ ఎథిక్స్ నేర్పించాలి అనే ఉద్దేశము, పిల్లల భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి విద్యాలయం. మొదటి సక్సెస్ తర్వాత రెండవ సక్సెస్కి అడుగుపెట్టినటువంటి ఈ మాస్టర్ మైండ్ బ్రాంచ్ని అందరూ ఆశీర్వదించాలని, పిల్లల పిల్లలతో పాటు ఎంతో భద్రతగా పిల్లల్ని పంపించి తల్లిదండ్రులు మొదటి గురువు అయితే తర్వాత జీవితాన్ని నేర్పించేటటువంటి విద్యాలయాలు, విద్యా సంస్థలలో ఉండేటటువంటి టీచర్స్ రెండో.